కరెక్ట్. అంటే ఇప్పుడు జనానికి కూడా అర్థమైపోయింది శ్రీనివాస్, ఏంటంటే ఈ రివ్యూలు అనేవి కొంచెం ఏదో మొత్తానికి బయాస్డ్ గా ఉంటున్నాయి అని అది ఆ ట్రెండ్ కూడా వచ్చేసింది. ఎలాగా they are not depending on reviews today. చిన్న మార్పు మొదలైంది, వాళ్ళే వెళ్తున్నారు సినిమాకి. ఆ ప్రీ రిలీజ్ బజ్ ఉంటుంది కదా, అది అట్రాక్ట్ చేయడానికి ఎలాగ తప్పదు, ఇది షో బిజ్ కాబట్టి కొంత క్రియేట్ చేయాల్సి వస్తుంది. మీరు basing on that people are just flocking to theatres, వెళ్తున్నారు, బాగున్న సినిమా హ్యాపీగా.
అవును.
మరి ఇప్పుడు ఆ, అది నేను క్వశ్చన్ రూపంలో అడగాలి, ఎందుకంటే ఓ పక్కన మిరాయి పడింది, ఓ పక్కన కంజూరింగ్స్ బాగా ఆడుతున్నది, ఇంకో పక్కన లిటిల్ హార్ట్స్ చిన్న సినిమా గట్టి దెబ్బ కొట్టింది.
యా సూపర్.
నా ఇన్నిటి మధ్యలో సినిమా రిలీజ్ అయ్యి ఇప్పుడు నీ నీ సినిమా నిలబడింది.
నుంచోవడం అంటే గొప్ప విషయం అంటారు.
మీ నాన్నగారే అన్నారు నాతో, మా అబ్బాయి ఇప్పుడు హీరో అయ్యాడని.
<laughs>
శత్రువు సినిమా తర్వాత రామానాయుడు గారు అన్నారు నాతో, నా కొడుకు స్టార్ అయ్యా ఇవాళ అన్నారు శత్రువు సినిమా తర్వాత.
ఆ.
అంతకుముందు అప్పుడు పదో పదిహేను సినిమాలు చేశాడు వెంకటేష్ బాబు. అలాగా ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నీ సినిమా రిలీజ్ అయ్యి ఈ సినిమాకి ఇంత రెస్పాన్స్ రావడం, మా డిస్ట్రిబ్యూటర్లే వచ్చి బ్రహ్మాండమైన సినిమా ఇది మాకు అని చెప్పి చెప్పడం, దాన్ని ఎట్లాగా నువ్వు what is your reaction on that?
అంటే సార్ చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు చూస్తే ఇప్పుడు డెమన్ స్లేయర్ చాలా ఎక్స్ట్రాడినరీ ఉండింది. మీరు చెప్పిన సినిమాలతో పాటు డెమన్ స్లేయర్ కూడా ఇంకా ఎక్స్ట్రాడినరీ ఉండింది, కలెక్షన్స్ కానీ అన్ని.
అవును
బట్ స్టిల్ ఈ అన్ని సినిమాల్లో మన సినిమా నుంచోవటం అన్ని out of all the odds, A certificate cinema, you know చిన్నపిల్లలను కూడా తీసుకెళ్ళకూడదు అని ఉంది.
అవును
బట్ చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు అనుకోండి మా సినిమా, అది వేరే విషయం. బట్ ఇన్ని ఆడ్స్ పెట్టుకోను కూడా సినిమా నుంచుందంటే అది సినిమా, అది కేవలం గొప్పదనం సినిమా సార్. అదే నేను బిలీవ్ చేస్తాను. ఇక్కడ మనం ఉన్న ఎవ్వరం అందరు, మన ఉన్న అందరికంటే కూడా సినిమా గొప్ప సార్, దా అన్నిటికంటే గొప్ప సినిమా.
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో డౌట్ లేదు. ఇరవై నాలుగు క్రాఫ్ట్లు కలిసి పనిచేసేది అది, నీ ఒక్కడి సినిమా కాదు, director కాదు, face.
కరెక్ట్. నా ఒక్కడి మనం మేము just face, we are just face of that poster and that for for that film. But cinema అన్నిటికంటే గొప్పది.
exactly
ఒక సినిమాకి ఎంతో మంది హోప్స్ తోటి, డ్రీమ్స్ తోటి కష్టపడతారు. చాలా మందికి ఉపాధ్యం, చాలా మంది సినిమా చూస్తే ఒక చిన్న ఎనర్జెటిక్గా ఫీల్ అవుతారు. ఒక మంచి సినిమా చూస్తే సార్ ఆ ఎనర్జీ వేరు, ఆ ఎనర్జీ వేరు.
ఆ ఫీల్ బాగుంటది కదా. అవును
ఇప్పుడు మీరు, నేను అప్పుడప్పుడు ఒక మంచి సినిమా చూస్తే నాకు ఆ రోజు నేను డేలో ఇంకా చాలా యాక్టివ్గా పనిచేస్తాను.
అవును కదా, అవును.
నిజంగా సార్ ఒక మంచి సినిమా చూస్తే మీరు ఆ రోజు చూడండి, మీ డేలో me lot of energy, ఆ డే మీ ఎనర్జీ లెవెల్ వేరేలా ఉంటుంది.
It will give you lot of energy, వేరే లెవెల్ ఉంటుంది. అవును
సో ఒక మంచి సినిమా చూడటం అనేది మన అందరికీ చాలా ఇంపార్టెంట్ థింగ్.
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు కమింగ్ టు your career, ఇప్పటి వరకు నువ్వు జరిగిన వాటిల్లో are you really అంటే కంప్లీట్గా నువ్వు సాటిస్ఫైడా నీ కెరీర్తోని?
Yeah yeah sir నేను
అక్కడక్కడ జరిగిన ఎక్కడైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వే ఎక్కడో చెప్పింది విన్నాను నేను, ఛత్రపతి హిందీ చేయడం నేను రాంగ్ మూవ్ అయింది అని చెప్పి.
అంటే సార్ రాంగ్ అయిందంటే ఒక విధంగా అదృష్టం కూడా ఫీల్ అవుతాను సార్. ఇప్పుడు నేను మనం ఇక్కడ మన మార్క్ తెలుగు సినిమా ఇండస్ట్రీ చేసుకుందాం అని చెప్పి వెళ్తున్న వాళ్ళం. మన తెలుగు సినిమాల్లో హిందీలో డెబ్బై అన్ని మిలియన్ వ్యూస్. నేను బాంబే, ఢిల్లీ వెళ్తే నాకు You know చాలా లవ్ ఇస్తారు ఆడియన్స్ అక్కడ కూడా. సార్ మీ సినిమాలు చాలా ఎంజాయ్ చేస్తాం అని నన్ను ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కాప్స్ నన్ను ఇచ్చి బయటకు కూడా దింపుతారు. ఇన్స్పెక్టర్ విజయ్ పిలుస్తారు నా క్యారెక్టర్ పేరుతోటి. కవచం సినిమాలో క్యారెక్టర్ పేరు ఇన్స్పెక్టర్ విజయ్. సో ఇన్స్పెక్టర్ విజయ్ నన్ను బాగా గుర్తుపడతారు, ఇన్స్పెక్టర్ విజయ్ సార్ సార్ అని. అలా ఇంత బాగా అంత రెస్పెక్ట్ లవ్ దొరకడం అనేది అదృష్టంలా ఫీల్ అవుతాను సార్ నేను. అండ్ హిందీ ఆపర్చునిటీ నాకు కాకపోతే నేను రీమేక్ చేయడం ఒకటి రాంగ్ అనిపించింది తప్పించి, నేను ఎప్పుడు హిందీలో నాకు ఆపర్చునిటీ రావడం చాలా గ్రేట్గానే ఫీల్ అవుతా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతా, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా. ఎందుకంటే పెన్ స్టూడియోస్ అనేది ఒక పెద్ద సంస్థ. అక్కడ వాళ్ళు వచ్చి నాకు సినిమా ఆఫర్ చేయడం అనేది it's not a small thing.
Not small
sir. నేను చేసిన తెలుగు సినిమాలే కదా సార్, నేనే హిందీ సినిమాలు అయితే చేయలే.
అవును.
సో నాకు ఇక్కడ తెలుగు సినిమాలు అక్కడ డబ్ అయిన దానికి ఉన్న వ్యూవర్షిప్ వల్ల, అక్కడికి వచ్చిన ఫేమ్ వల్ల నాకు వచ్చే సినిమా ఆపర్చునిటీ అనేది నా అదృష్టంగానే ఫీల్ అవ్వాలి కదా సార్ ఎవరైనా.
Hundred percent.
And మీరు నమ్మరు, పెన్ స్టూడియోస్ ఆఫీస్ కింద నేను ఇందాక తేజ్ గారు అన్నారు, సాయిధరమ్ దుర్- సాయి దుర్గ తేజ్ గారు అందరం కలిసి అక్కడ యాక్టింగ్ స్కూల్ చేసాం. Five thousand S F T office అక్కడ, దానిపైన యాభై వేల ఎస్ఎఫ్టీ ఆఫీస్ లో నన్ను పిలిచి నాకు సినిమా ఆఫర్ ఇస్తే అది ఎంత పెద్ద అచీవ్మెంట్ లా ఫీల్ అవ్వాలి.
అవును, ఆ ఏజ్ కి ఆ సీనియారిటీ ఎక్స్పీరియన్స్.
అప్పుడు నేను twenty seven years twenty six years sir నాకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు.
That's what I'm saying.
ఆ ఏజ్ కి నాకు అప్పుడు ఆపర్చునిటీ రావడం అనేది ఎంత హ్యాపీ మూమెంట్ నాకు అది. సో నేను వచ్చి అప్పటికి సిక్స్ సెవెన్ ఇయర్స్ అయింది ఇండస్ట్రీలో. సిక్స్ సెవెన్ ఇయర్స్ కే నాకు హిందీ సినిమా ఆపర్చునిటీ రావడం అనేది నేను చాలా అదృష్టంగానే ఫీల్ అయ్యాను సార్. మన యాక్టర్స్ అందరూ ఓ, చూసుకుంటే అప్పట్లో ఇద్దరు ముగ్గురే చేశారు. ఇంకా అప్పటికి ఇంకా పుష్ప అంత ఆడలేదు, కాంతారా రాలేదు. నేను సైన్ చేసినప్పుడు సార్ కేజీఎఫ్ ఆడలేదు, అప్పుడు కేజీఎఫ్ రిలీజ్ అవ్వలేదు.
Well before.
Well before that I sign that film. But నా బ్యాడ్ టైం ఏంటంటే ఇవన్నీ తర్వాత వచ్చినాయి. సో ఆ రేంజ్ మ్యాచ్ అవ్వలేకపోయింది.
పుష్ప, కేజీఎఫ్, కాంతార ఇవన్నీ దెబ్బ కొట్టే నిన్ను.
దెబ్బేం కొట్టలేదు సార్, అంటే అప్పటికి ఆ సినిమాలు రాలేదు. ఇప్పుడు ఆడియన్స్ కూడా మైండ్ సెట్ మారింది, టేస్ట్ మారింది,
మైండ్ సెట్ ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యారు, సౌత్.
టేస్ట్ మారింది వాళ్ళకి. ఇప్పుడు ఆడియన్స్ కోవిడ్ తర్వాత స్పెషల్లీ థియేటర్కి వరకు రావాలంటే వాళ్ళకి ఏదో ఒక ఎక్స్పీరియన్స్ మనం క్రియేట్ చేయాలి. నేను చూసిన సినిమా అంటే మళ్ళీ ఎందుకు చూడాలంటున్నాడు, రీమేక్ సినిమా నేను ఎందుకు రావాలంటున్నాడు.
Correct.
So there lot of factors what brings audience to theatres.
అవును, lot of factors, not one.
Lot of factors, You don't know what one is, what that one is, nobody knows.
Yes, not what one is, nobody knows, nobody knows. అంటే మ్, ప్రతి వాళ్ళ కెరీర్లో బోల్డ్ యాస్పిరేషన్స్ ఉంటాయి. ఆ యాస్పిరేషన్స్ని, ఆ ఆశయాలను రీచ్ అయ్యే మార్గంలో చాలా ఇబ్బందులు ఉంటాయి. నువ్వు ఇక్కడే పుట్టచ్చు, నీకు ఇక్కడ ఆ, నాలుగు బిల్డింగ్లు ఉండొచ్చు ఫిలిం నగర్ లో, పది కార్లు ఉండొచ్చు.
ఇక్కడ పుట్ట ఏం లేవు సార్, అన్ని సార్, అన్ని సినిమా ఇండస్ట్రీ ఇచ్చింది మాకు, సినిమానే ఇచ్చింది, సినిమానే పట్టుకెళ్ళింది, మళ్ళీ సినిమానే ఇచ్చింది.
అదే అందుకే That's what I'm saying. అంతే సినిమావే
సో ఏదన్నా సినిమానే సార్, మాకు చేసిందంతా సినిమానే.
అంతే. నీ అంటే పర్సనల్ లైఫ్లో ఒక్కొక్కసారి కెరీర్ని, ఎవరి కెరీర్నైనా ఎంతటి వాళ్ళ కెరీర్నైనా పర్సనల్ లైఫ్ కొంతవరకు ఇంపాక్ట్ చేస్తుంది Srinivas.
Hundred percent చేస్తా సార్.
Ups and downs అది నీకు ఫేస్ చేసావా నువ్వు?
నేను చాలా చేశాను సార్.
ఎలా?
ఎలా అయ్యింది సార్? ఫస్ట్ సినిమా తర్వాత మీకు తెలియదా మనం ఎన్ని ప్రాబ్లమ్స్ లో ఫేస్ అయ్యాం? మీకే తెలుసు ఇంకా మీడియా వాళ్ళకి. కానీ అప్పుడు కూడా మీడియా వాళ్ళు మనల్ని ఏమి ఎవరు ఏమన్నారు ఆహా, అప్పుడు అంటే కొంతమంది మంచి మాట్లాడు మంచి మాడతారు, అంతా పోయిందని మాట్లాడే కూడా చాలా మంది ఉంటారు.
ఎప్పుడు ఎవరు
కానీ మాట్లాడినప్పుడు మనకి యాజ్ ఎ ఫాదర్, అప్పుడు నేను ఇంకా twenty years twenty one years young blood, ఏ ఒకటి చేయాలి ఉంటుంది మా ఫాదర్. మా ఫాదర్ ఎందుకంటే మమ్మల్ని ఎప్పుడు కంఫర్టబుల్ లైఫ్ ఇచ్చాడు. మా పేరెంట్స్ మాకు అదే కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది, కానీ ఎలా అని తెలియదు.
కరెక్ట్.
ఎందుకంటే సినిమా
చిన్న కుర్రాళ్ళు కదా అప్పటికి.
పేషెన్స్ చాలా ఇంపార్టెంట్, మంచి కథలు దొరకడం చాలా ఇంపార్టెంట్, దాన్ని కరెక్ట్ గా మౌంట్ చేసుకుని సినిమా రిలీజ్ చేయడం ఇంకో పెద్ద టాస్క్. సో ఇవన్నీ జరగాలంటే there is lot of factors sir.
అంటే ఫస్ట్
ఆ టైంలో చిన్న డీలా పట్టడం అనేది కామన్, బట్ స్టిల్ లక్కీగా నేను ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్, మా ఫాదర్ ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్. సో ఆయన మాకు ఇచ్చిన కాన్ఫిడెన్స్, మేము కా- నేను అంతే కష్టపడి, నేను ఆయన ఎంతో కష్టపడి పేరు తెచ్చుకున్నారు, ఆ పేరుని ఇంకా నేను పైకి తీసుకెళ్ళాలి తప్పించి పడేయకూడదని చెప్పి నేను ఇంకా కష్టపడటం, జాగ్రత్తగా మీరు నా గురించి ఎప్పుడే కాంట్రవర్సీ లేకుండా ఉన్నది కారణం కూడా అదే అనుకోండి. జాగ్రత్తగా ఉన్నా, ఎప్పుడు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ కానీ ఎక్కడ అన్నిటికీ దూరంగా ఉన్నా, దూరంగా ఉండి సినిమా కోసమే కష్టపడు.
అంటే.